అందరికీ నమస్కారం మిత్రులారా. Cholesterol, high cholesterol, blood cholesterol levels ఉంటే బ్లాకేజెస్ వస్తాయి, దానివల్ల హార్ట్ అటాక్స్ వస్తాయని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. దానికి కొలెస్ట్రాల్ లోయరింగ్ డ్రగ్స్ అని చెప్పి ఈ స్టాటిన్స్, యాంటీ కొలెస్ట్రాల్ డ్రగ్స్ రకరకాలు వాడుతూ ఉంటారు. సో వాటి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గురించి మనం చాలా మాట్లాడుకుని ఇప్పుడు దాని గురించి చూద్దాం అవసరం లేదు. ఈ కొలెస్ట్రాల్ని తగ్గించుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బరువు తగ్గాలి ఒకటి, ప్లస్ అలాగే స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గించుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళు కూడా కొలెస్ట్రాల్ వస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా విటమిన్ డి తగ్గకుండా చూసుకోవాలి మన బాడీలో. మీ బాడీలో విటమిన్ డి తగ్గిందనుకోండి, దాన్ని కాంపెన్సేట్ చేయడానికి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అందుకని ఈ కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలి అని అనుకునే వాళ్ళు విటమిన్ డి సఫిషియెంట్గా ఉండేటట్టు చూసుకోవాలి. మీరు రకరకాల డ్రగ్స్ వాడుతున్నారు అంటే తగ్గించుకునేదానికి, ముఖ్యంగా హార్ట్ పేషెంట్స్, కార్డియాక్ అటాక్ వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే యాంజినా లాంటివి వచ్చిన వాళ్ళకి safe side anti cholesterol drugs ఇచ్చేస్తున్నారు. కానీ ఆ మెడిసిన్స్ ద్వారా తగ్గించుకునేటువంటి కొలెస్ట్రాల్ని మనం ఫుడ్ ద్వారా కూడా తగ్గించుకోవచ్చు. మనం చెప్తున్నాం కదా, వంటిల్లే వైద్యశాల అని చెప్తున్నాం కదా. మన మెడికల్ షాప్లో లేని ఏముంటాయి చెప్పండి కదా. దానికి బాగా పనిచేసేది ఏదో చెప్పనా, చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. వడపప్పు. వడపప్పు అనే పదం విన్నారా? కొంచెం ఆంధ్రాలో ఎక్కువ వాడుతుంటారు వడపప్పు అని. పెసరపప్పు, పెసరపప్పుని నానబెట్టి తింటారు. శ్రీరామనవమికి ప్రసాదం పెడతారు వడపప్పు అది యాక్చువల్గా. అంటే దాన్ని ప్రతిరోజు మీరు తీసుకోగలిగితే మీకు ఎంత కొలెస్ట్రాల్ ఉన్నా మీరు అవుట్ ఆఫ్ డేంజర్ ఉంటారు. అదేంటి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా అవుట్ ఆఫ్ డేంజర్ ఏంటి, లాజిక్ ఏంటి అని మీరు అడగచ్చు. మీ కొలెస్ట్రాల్లో టోటల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండొచ్చు, కానీ ఈ వడపప్పు తీసుకుంటే మీకు గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి బాడీలో. అంటే మనకు total cholesterol by HDL ratio కావాలి అంటారు. సో అంటే గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందనుకోండి, అది మీకు హార్ట్ అటాక్స్ రాకుండా చూస్తుంది, బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ కాకుండా చూస్తుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. మీరు కొలెస్ట్రాల్, టోటల్ కొలెస్ట్రాల్ తగ్గించకపోయినా పర్లేదు, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెంచుకోండి అని చెప్తాం. అది చేసే కెపాసిటీ దీంట్లో ఉంది. దీంట్లో ఫినోలిక్ యాసిడ్ ఉంటుంది, టానిన్స్ ఉంటాయి, ఇటువంటివి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఇవి. ముఖ్యంగా ఈ వడపప్పు తయారు చేయడానికి నానబెడతారు, ముందు రోజు నానబెట్టాలి దాన్ని. మొలకలు ఎత్తవు. ఓకే, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి, వడపప్పు ఎలా తయారు చేయాలో చెప్తారు.
దాన్ని బాగా నానబెట్టి, మామూలుగా పెసరపప్పు మనం వేసినప్పుడు సన్నగా ఉంటాయి కదా, నానితే ఉబ్బుతాయి, డబుల్ సైజ్ అవుతుంది అది. ఆ డబుల్ సైజు ఓవర్ నైట్ అంటే నైట్ నానబెట్టి పొద్దున్న లేచి దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం చిటికెడు, కొంచెం ఉప్పు కారం అటువంటిది వేసి, లేదా పొద్దున్న నానబెట్టి సాయంత్రం తీసుకోవచ్చు, నైట్ నానబెట్టి పొద్దున్న, మీ ఇష్టం ఎలా అయినా సరే తీసుకుని, ముఖ్యంగా ఆ నీళ్ళని పడేయకూడదు, నీళ్ళని ఖచ్చితంగా తాగాలి. దీన్ని తీసుకోవడం వల్ల ఇలా నానబెట్టినటువంటి దాని మీద కొంత మనకి పెరుగు పులిసినట్టు ఎలా అవుతుందో వాటి ఎఫెక్ట్ ఉంటుంది, ఫంగల్ ఎఫెక్ట్ ఉంటుంది, ఈస్ట్ ఎఫెక్ట్ బాగా పడుతుంది. దానివల్ల దాన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో ఒక ఎంజైమ్ స్టిమ్యులేట్ అవుతుంది, ఎంజైమేటిక్ యాక్టివిటీ స్టిమ్యులేట్ అవుతుంది. ఆ ఎంజైమ్ ఏం చేస్తుందంటే కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ అంటే జనరల్గా ఉండేటువంటి కొలెస్ట్రాల్ అంటే ఆ స్పెసిఫిక్గా ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఎంజైము మీ కొలెస్ట్రాల్ని డైజెస్ట్ చేయడం మొదలు పెడుతుంది. ఆ ఎఫెక్టు కేవలం ఇలా నానబెట్టి మొలకలు ఎత్తించకుండా తీసుకున్నటువంటి పెసరపప్పుతోనే వస్తుందట. మన పెద్దవాళ్ళు స్పెసిఫిక్గా ఇవి తినాలి అని చెప్పి స్నాక్స్ కింద వీటిని చెప్పేవాళ్ళు. మనం ఇప్పుడేదో గడ్డి తింటున్నాం, ఆ బర్గర్లు పిజ్జాలు అవి ఇంటికి పిలిపించుకుని మరీ తింటున్నాం. కానీ అవి కాదు స్నాక్స్ ఇవి. అటు స్నాక్స్ తినాలి, ఆకలి తీరాలి, హెల్త్ ఉండాలి. అవి చేసేటువంటి గొప్ప వైద్యం మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి స్నాక్స్, ఆరోగ్య లక్షణాలు. కనీసం చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చెప్పేవాళ్ళు, కనీసం వారానికి ఒకసారైనా తినాలిరా ఇది అని చెప్పేవాళ్ళు. ఏమవుతుందంటే చలవ చేస్తుంది, నీకు నరాలు బాగుంటాయి, కళ్ళు బాగుంటాయి, ప్లస్ స్కిన్ బాగుంటుంది, దీన్ని తీసుకోవడం వల్ల బాగా డైజెషన్, తిన్నది బాగా అరుగుతుంది నీకు అని చెప్పేవాళ్ళు. అంటే వాళ్ళు డాక్టర్లు కాదు కాబట్టి కొలెస్ట్రాల్, ఎల్డిఎల్, హెచ్డిఎల్ అని చెప్పలేదు. కానీ వచ్చినటువంటి రీసెర్చ్ పేపర్లు చూస్తే ఇది తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతున్నాయి, మీకు హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్ పెరుగుతుంది, మీరు టోటల్ కొలెస్ట్రాల్ తగ్గించుకోకపోయినా పర్లేదు, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెంచుకోండి చాలు, మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు ఉంటుంది. ప్రతిరోజు తినాలి. కొంతమంది ఏం చేస్తారంటే పొద్దున బ్రేక్ఫాస్ట్కి ఇదే తీసుకుంటారు, లేదా సాయంత్రం స్నాక్స్ కింద తీసుకుంటారు. పాత రోజుల్లో బంతి భోజనాలు ఉండేవి తెలుసా? బంతి భోజనాలు విస్తర్లో ఈ వడపప్పు ఉండేది, ఒక స్పూన్ పెట్టేవాళ్ళు, దాంట్లో కొంచెం కొబ్బరి వేసి వడపప్పు తినాలి, ఫస్ట్ ఇది తినండి అని చెప్పేవాళ్ళు. ఎందుకో తెలుసా? బంతి భోజనాలు, విందు భోజనాలు ఇవి జరిగినప్పుడు ఏమవుతుందంటే ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కొద్దో గొప్ప ఫ్యాట్ ఎక్కువ తయారవుతుంది, దాంట్లో ఆయిల్ ఎక్కువ పడ్డము, ఇవన్నీ ఎక్కువ జరిగితే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగేటివి. ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా మా ఇంటికి వచ్చి మీరు భోజనం చేశారు, మా వల్ల మీ ఆరోగ్యం చెడిపోకూడదు అని చెప్పి 1-2 స్పూన్లు వడపప్పు పెట్టేవాళ్ళు.
ఆ పెరిగినటువంటి కొలెస్ట్రాల్ కాంపెన్సేట్ అయ్యేది. అందులో భోజనానికి ముందు 2 స్పూన్లు పెడితే దాన్ని తినగానే కొంచెం ఫిల్లింగ్గా ఉండేది. ఇది మేము ఇస్తున్నాం, మీకు విందైతే ఇస్తున్నాం, కానీ మరీ ఎక్కువ తిని మీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవద్దని చెప్పి ఇండైరెక్ట్గా చేసేవాళ్ళు. అంటే కొంచెం తక్కువ తినేవాళ్ళు. చూసారా పద్ధతులు ఎలా ఉన్నాయి? మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు అనేటివి అద్భుతం అండి. వీటి మీద రీసెర్చ్ చేస్తే ఇప్పుడున్న సైంటిస్టులకు వాళ్ళ లైఫ్ టైం సరిపోవు. అంత అద్భుతమైనటువంటి ప్రక్రియలు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి రోజు వడపప్పు తినండి, సరేనా? మీ ఇంటికి వస్తే నాకు కూడా వడపప్పే పెట్టాలి, <laughs> సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీలో సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగి చూడండి. మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు, మీకున్న ఆరోగ్య సమస్యని ఎలా నయం చేసుకోవచ్చు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.